ఇక 9 ఆలూరు పార్థసారథి, ఆయన ఏదైనా కారణం వల్ల కర్నూలు లోక్సభకు పోటీ చేయకపోతే ఆలూరు నియోజకవర్గం, ప్రస్తుతం గుమ్మనూరు జయరాం మంత్రి, ఆయన స్థానం. పార్థసారథి వెళ్ళకపోతే గుమ్మనూరు జయరాం తెలుగుదేశం పార్టీ తరపున ఆలూరులో మళ్ళీ పోటీ చేసి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు విశేషం ఏంటంటే చంద్రబాబు నాయుడు యొక్క సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు శిష్యుడిగా ముద్రపడిన రేవంత్ రెడ్డి, ఆయన పార్టీ కాంగ్రెస్ అయినా తెలుగుదేశం శ్రేణులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు అభిమానులు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి రేవంత్ రెడ్డి టీమును గెలిపించారు. ఆ విధంగా టీఆర్ఎస్ పార్టీ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతిచ్చి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినందుకు ఇక్కడ కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి ఆయన్ని ఓడించి రేవంత్ రెడ్డి గెలుపుకి తెలంగాణ రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీ సహకరించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో వెళ్ళింది కనుక తెలంగాణ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్టీఆర్ అభిమానులు, కమ్మ సామాజిక వర్గం, ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతానికి వలస వచ్చిన వారందరూ కూడా, ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, హైదరాబాదు, రంగారెడ్డి, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో ఉండే అక్కడి నుంచి వచ్చిన వలస వచ్చిన వారు భారతీయ జనతా పార్టీకి బలం చేకూర్చే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు బట్టి కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో ఉండే తెలుగువారు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు అంటే దేశవ్యాప్తంగా ఆయనకు ఒక బ్రాండ్ ఉంది, ఒక విజనరీ అని. ప్రధానమంత్రి మోదీ మొట్టమొదటిసారిగా 2002 సంవత్సరానికి మొదటిసారి ముఖ్యమంత్రిగా గుజరాత్కి వచ్చాడు. 2002 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పతాక స్థాయికి అభివృద్ధి చెంది ఆయన అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఒక రకంగా చెప్పాలంటే పరిపాలనలో మోదీ కంటే ఈయన 95 అంటే 7 సంవత్సరాలు ముందుగానే ఒక దూరదృష్టితో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఆ పద్ధతిని గుజరాత్ రాష్ట్రంలో కొత్తగా 2002లో రంగప్రవేశం చేసిన మోదీ కూడా తను తన అధికారులు అధ్యయనం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మోడల్ని కొన్ని చోట్ల అమలు చేయటం అనేది విశేషం. ఆ విధంగా ఒక బ్రాండ్ ఇమేజ్ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. పైగా చంద్రబాబు నాయుడిని 53 రోజుల పాటు కక్ష, పగ, ప్రతీకారం చేయని నేరానికి నేను 16 నెలలు జైల్లో ఉంటే నేను ఈయన్ని ఎందుకు పెట్టకూడదు, కొన్ని రోజులన్నా జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి 53 రోజుల పాటు 73 సంవత్సరాలు వచ్చిన ఆ వ్యక్తిని అనేక రకమైన అనారోగ్య సమస్యలున్నా ఆ విధంగా హింసించడం అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చే అంశం. దేశవ్యాప్తంగా కూడా, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ప్రవేశించడం వల్ల భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పెరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకోవడం ద్వారా ఇక్కడ జరిగే లోక్సభ ఎన్నికల్లో 7 నుంచి 8% ఓటు అదనంగా బీజేపీకి కలిసి వచ్చే అంశమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు, బీజేపీ కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, శ్రేణులు వాళ్ళు విషాద గీతాలు పాడుకుంటూ ఇక మన పని అయిపోయింది, ఒంటరిగా మనం విజయం సాధించలేం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే గుంతల రోడ్లు చూసి ఎవడు ఓటేసే పరిస్థితే లేదు, ఇక్కడ ఉద్యోగాలు లేవు, ఒక్క పరిశ్రమ రాలేదు, నిరుద్యోగ సమస్య, అందువల్ల అభివృద్ధి శూన్యం, పోలవరం పూర్తి కాలేదు, అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తానని అబద్ధాలు చెప్పి ఆనాడు మనల్ని మోసం చేసి ఈరోజు మూడు ముక్కలాట, మూడు రాజధానులు అంటున్నాడు. పైగా ఫిబ్రవరి 15న రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా విడుదలవుతుంది. ఇక ఆ సినిమా కేవలం అమరావతి రాజధానుల యొక్క రాజధాని రైతుల త్యాగం, వాళ్ళ యొక్క పోరాటం మీద ఫోకస్ పెట్టి తీసిన సినిమా. ఆ సినిమా చూసిన తర్వాత వైఎస్ఆర్సిపి పార్టీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ 5 జిల్లాల్లో కలిపి 79 నియోజకవర్గాలుంటే ఈ 79లో 75 స్థానాలను బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుపోతుంది. అమరావతి రాజధాని దెబ్బ మామూలుగా ఉండదు. అక్కడ పార్టీలు చూడరు, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా జై అమరావతి, జై పోలవరం. చంద్రబాబు నాయుడు వస్తే అమరావతి అభివృద్ధి చెందుతుంది, పోలవరం పూర్తవుతుంది. మాకు కావాల్సింది అవే. కేవలం ఏదో బట్టలు నొక్కటం కాదు. మేమే భిక్షగాళ్ళం, ఆ బట్టలు నొక్కడానికి 5,000 10,000 మాకు అది కాదు. మా పిల్లవాడికి మేము చదివించుకోగలం, మాకు ఉద్యోగం కావాలి. ఏమైనాయి ఉద్యోగాలు? ప్రైవేట్లో ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్లో ఉద్యోగాలు లేవు, అన్నీ అబద్ధాలే. మోసం చేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్సు నాయన ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఇక మీద నీకు ఛాన్స్ లేదు, ఫ్యాన్ తిరగటానికి వీల్లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్యాన్ ఆగిపోవాలి, ఫ్యాను రెక్కలు ఊడిపోవాలని కోరుకుంటున్న తరుణంలో భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీతో కలవటం ఒక చారిత్రాత్మకమైన విషయం. దీనివల్ల మూడు పార్టీలు కూడా వృద్ధి చెందుతాయి. భారతీయ జనతా పార్టీ కూడా మేము అన్ని రాష్ట్రాల్లో మా పార్టీ ఉన్నది అని మరి చెప్పుకోవటానికి, లోక్సభలో ప్రకటించుకోవటానికి, గర్వంగా భావించటానికి ఈ పొత్తు ఉపయోగపడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.